హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి ఎగ్ బిర్యానీ అయితే చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఎగ్స్ అయితే ఉడకపెట్టి పెట్టుకున్నానండి. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్, నెయ్యి. ఇప్పుడు వేడి అవ్వాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడయిందండి. ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకొని ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి సాల్ట్ అండ్ పసుపు, అలాగే కారం. ఇప్పుడు ఎగ్స్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఎగ్స్ వేసేసుకుందాం. ఇప్పుడు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ని అయితే. రెండో వైపు కూడా ఇలా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఎగ్స్ అయితే ఫ్రై చేసి తీసుకున్నాం కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అవ్వండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా అయితే వేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి. లవంగాలు, చెక్క, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ అయితే వేసేసుకున్నాం. అలాగే కొత్తిమీర కూడా. ఇవి కూడా టమాటాలు బాగా మగ్గిన దాకా ఫ్రై చేసుకుందాం.
టమాటాలు బాగా మగ్గాలి. టమాటాలు తొందరగా మగ్గడానికి సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని టమాటాలు మెత్తబడిన దాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇవ్వండి, టమాటా కూడా మనకు మగ్గింది కదా. ఇందులోకి కారం మసాలా యాడ్ చేసుకుందాం. కారం, కొద్దిగా బిర్యానీ మసాలా, అలాగే కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే రైస్ కడిగి పెట్టుకున్నవి వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు కలుపుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనిద్దాం. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సరిపడగా అదే కొలత వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఎగ్స్ అయితే వేసేసుకుందాం. మరొకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
మూత అయితే తీసి చూద్దామండి. ఇలా అయితే ఉడుకుతుంది కదా. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకి టేస్టీగా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.